Hanumakonda జిల్లా కమలాపూర్ మండలంలో పోలీసులు రెండు కిలోల ఎండు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. గంజాయితో సంచరిస్తున్న ఇద్దరు మహిళలను అరెస్టు చేసి వారి వద్ద నుంచి పదిహేడు వేల రూపాయల నగదు, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. నిషేధిత వస్తువులను సరఫరా చేసే వారిపై కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు.
ఉప్పల్ గ్రామంలో పెట్రోల్ నిర్వహిస్తుండగా ఉప్పల్ బస్టాండ్ వద్ద వాహన తనిఖీ చేసిన క్రమంలో ఇద్దరు మహిళలు అనుమానాస్పదంగా కనిపించడంతో వారిద్దరిని కూడా అదుపులోకి తీసుకొని విచారించగా వారి వద్ద సుమారు రెండు రెండు కేజీల నిషేధిత ఎండు గంజాయి లభించడం జరిగింది. వారిని విచారించే క్రమంలో వాళ్ళు వారిరువురు కూడా మహిళలు, ఒక మహిళ మంతోజు స్వరూప, ఆమె నర్సంపేట గ్రామానికి చెందింది. ఇంకొక మహిళ మహమ్మద్ షమీం, ఆమె ఉప్పల్ గ్రామంకు చెందిన వాళ్ళుగా గుర్తించ గుర్తించడం జరిగింది. వీరిద్దరు కూడా మంతోజు స్వరూప పైన నర్సంపేట మరియు హన్మకొండ, వరంగల్ జీఆర్పీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు, గతంలో కేసులు ఉన్నాయి. అదేవిధంగా మహమ్మద్ షమీం కూడా Parakala, Jammikunta prohibition and excise department వాళ్ళు గతంలో కేసులు నమోదు చేయడం జరిగింది. మహమ్మద్ షమీం గత నెల ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు జమ్మికుంటలో అరెస్ట్ చేసి ఒక వారం క్రితమే రిలీజ్ కావడం జరిగింది. మళ్ళీ కూడా ఈ గంజాయి సులభంగా డబ్బులు సంపాదించుకోవాలని చెప్పేసి సప్లై చేసే క్రమంలో ఈరోజు ఉప్పల్ బస్టాండ్లో దొరకబడడం జరిగింది. వారి వద్ద సుమారు రెండు కేజీల ఎండు గంజాయి, అదేవిధంగా ఈ సప్లై చేసిన ద్వారా వారు లభించిన లాభం చేసుకున్న డబ్బులు సుమారు పదిహేడు వేల రూపాయలు మరియు మూడు సెల్ ఫోన్లు సీజ్ చేసి.